Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home vlogs. Friends అందరికీ శుభోదయం, ముక్కోటి ఏకాదసి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. టైం అయితే ఇదో వస్తుంది ఫ్రెండ్స్. నిహారిక లేసి ఇంట్లో పని అంతా చేసుకుంటా ఉంది. ఈరోజు ఏకాదశి కదా, దేవుడికి పెట్టుకోవడానికి. తనుజ ఏమో దుప్పట్లు మడతేస్తుంది. చైతన్య ఏదమ్మా?
అంగో రాముని పట్టుకొని ఉంది.
లేదా
ఇద్దరు ఇటు పక్క.
ఇటు పక్క ఉంది, ఈ పక్క. పొద్దున్న లేచి వచ్చేసావా? అరే రాము, యాడికి యాడికి?
ఏయ్, మట్టి తింటుంది నిమ్మ మట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముక్కోటి ఏకాదసి శుభాకాంక్షలు.
సెంటర్ లైట్ వేసుకోవచ్చుగా అక్కడ, నీకు బాగా కనపడుతుంది. లైట్ వేస్తూ ఉండు. ఇది ఈ సెంటర్ లైట్ వేసుకుంటే నీకు బాగా కనపడుతుంది. కట్టేసావా?
మట్టి తింటుంది అయితే వచ్చి నిమ్మట్టి.
రంగేసినాక మళ్ళీ తెల్ల ముగ్గు గీయాల.
దాని మీద
డాడీ అమ్మ నన్ను
తెల్ల ముగ్గు గీస్తే అప్పుడు ముగ్గు బాగా కనిపిస్తుంది.
డాడీ అమ్మ నైన్ డాడీ
వేస్తుందిలేరా. ఇదిగో అది ఆ ముగ్గు తర్వాత కింద ముగ్గు వేపి తెల్ల ముగ్గు. బా మంచు ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు, చాలా ఎక్కువగా ఉంది.
మాట్లాడేసేస్తున్నాను. మీరైతే వేస్తారు. నేనే ఇలా అమ్మ
ఏంట్రా రాము, ఏంది, ఎందుకు, ఏమైంది, ఏంది ఏంది ఏంది? అరే ఆగు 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 ఆగరా ఆగు. బజ్జ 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 బజ్జ. అక్క చెప్పిందిగా, అక్క చెప్పింది కదా నిన్న. చలిపడుతుందా? చలిమంట వేసుకుందామా? రామా రా. చాలా ఇంకా చలిమంట వేసుకుందాం అనుకుంటే.
బా రంగు ఎద్దురా బావా.
ఎవరా పాపం పసిబిడ్డ ఆడుస్తూ ఉంది.
అది వాళ్ళ బిడ్డ కావాలా.
వాళ్ళ నాన్న నాళ్ళే మెలుకొని
బావా
చిరి పెడతా ఉంటారు పిల్లకాయలు.
రా బావా, రంగెద్దురా. చేతనా నువ్వు బాగా వేయట్లేదురా, మళ్ళీ
ముద్ర ముద్రలుగా బాగుండు రేయ్.
నా ముద్దలు వేయలే డాడీ, పలసంగా వేసా.
ఇది కట్టేసావు. వద్దు మా, రంగంతా ఆడైపోతే పెద్ద ముగ్గు వేయాల.
ఒకరోజు అయిపోద్ది. ఏ పాపం పెద్ద ఏడుస్తూ ఉంది.
చైతన్య చెప్పిన మాట అట్లా నువ్వెద్దురా బావా రంగు. ఇది ఏడయా ఏడై.
ఏ రంగు?
నువ్వు కాదు డాడీ,
తను చేసిందే.
తను చేయలేదు బావా.
డాడీ దీని ఈ ఆకులకి పచ్చి రంగు వేసానా బాగుండిద్ది.
వద్దు వద్దమ్మా.
ఉండు, ఎవరు పసిపెట్టి చూద్దాం. వాళ్ళ అమ్మ ఎత్తుకోలేదని ఏడుస్తూ ఉంది ఆ పాప.
బావా రంగెద్దురా బావా, ఇక్కడ ఇక్కడ దా.
ఇదిగో పలసంగా పడాలంటే చైతన్య ఇటు పట్టుకున్నావా? ఎక్కడ వేస్తున్నాను నేను?
ఎక్కడ ఇక్కడే బావా, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇదిగో ఇలా పలసంగా వేయాలి. ఇప్పుడు నువ్వేమా
ఇక్కడే చూడు చూడు బావా, అదిగో చూడు, ఆ పిల్ల ఆడేసింది కూడా అర్థం కావట్లే.
చిన్నపిల్ల కదా.
చైతన్య నేను వేసుకుంటా గుమ్ముండు.
ఇక్కడేం జరుగుతుంది ఏందంట?
సింగిల్ రంగు పడాలంటే ఇప్పుడు
వీడికి చలి ఎక్కువైపోతుందంట, వీడికి చలిమంట వేయాలంట వీడికి. అక్కోళ్ళు రాని చలిమంట వేసుకుందో.
అప్పటికే అంటది.
చలిమంట కూడా ఎక్కువగా వేయకూడదు, నెత్తురు చచ్చిపోద్ది.
అదిగో చూడు, అదిగో చూడే,
భోగి మంట
ఇట్రా నువ్వు మండిపోతావు.
ఇదే చలి ఎక్కువ అయిపోయింది వాడికి.
కూర్చో కూర్చోదా,
తెచ్చుకోపో, స్టూల్ ఉంది కదా చిన్నది, తెచ్చుకోపమ్మా.
ఏం కాదులే.
మట్లీ స్టూల్ తెచ్చుకోపో పేట. మరి దగ్గర కూర్చోబాకండమ్మా. ఏ రాము, ఏయ్ ఎదుగో అంటుంటే దాని నుంచి.
నిహారిక
మమ్మీ
సలమంట వేసుకుందు.
రేయ్ ఏం తింటున్నావు నువ్వు అసలు?
దగ్గర పట్టుకుంటా.
బో అసలు దాన్ని ఎందుకురా నలిపేస్తున్నావు చైతన్య?
కాదు
కింద దిగని పాపం, దిగని వదిలేరా, కిందకు వదిలేరా.
పట్టేసుకుంది. వలుగుతుంది.
చలి చలి కదా, మంచు ఎక్కువగా ఉంది.
ఇదిగో దాన్ని పట్టుకో, వెనకాల పడుతుంది.
ఏయ్ రామా రా.
రా నువ్వు కూడా.
రే బొజ్జు కూడా కాలిపోయింది.
నా మీదకి ఎక్కుతున్నాడు వీడు.
రామా రే
శివుడు గారిపోతుంది.
శివుడు కాస్తుందా?
శివుడు
శివుడు కాస్తుంది నీకు.
అరే శివుడి
కాదులేమ్మా.
శివుడే
నేను రంగేస్తా ఇలా లేట్ అవుతుంది.
సరే సరే, కింద వదిలేరా రే చేతో, కింద వదిలి. దిగని, కింద దిగుతుంది ఎందుకు?
అదిగో తింటుంది అది.
ఏం తింటుంది? ఏరా డేయ్, ఏం తింటున్నావురా?
డాడీ అదిగో
బయట తీసుకోవాలి ఇంకా.
పో అట వాకింగ్ తీసుకో బయటికి. ఇందాక నువ్వు తీసుకో వెళ్ళావు కదరా. ఫ్రెండ్స్ ముగ్గు అయితే పూర్తి అయిపోయింది.
డాడీ
తీసుకు లోపల కట్టేసి మొత్తం చెడిపేస్తుంది ముగ్గు అంతా.
డాడీ అలా కుక్క ఎట్ట కూర్చుంటే తెల్ల కుక్క అటు కూర్చుంటే ఇది కానీ
చాలా లోడ్
ఇటు కూర్చుంది అది కానీ దానిలాగే.
గెలికినాయో.
అదేలే.
సన్నగా లావు పడుతుంది, లావు పడుతుంది.
ఇవేంది పక్కనే వేస్తుందా?
పక్కన వేస్తుంది ఇక్కడ ప్రస్తుతానికి. లావుగా వేస్తామమ్మా నేను చెప్తుంటే మాట అట్లా చెప్పిన మాట అస్సలు.
రంగు వేస్తానంది కదా.
అగో ఇంట్లో వేపిస్తాను బావా.
సరే సరే.
బయట వేసిన తర్వాత వాళ్ళిద్దరిని ముగ్గేసేసాను నేను. కలర్స్ వాళ్ళు ఏమన్నా వేసావు కదా ఇంటి ఇదిగో ఈ పువ్వు కూడా అదే విధంగా మధ్యలో
ఇలాంటి పూలు అన్నిటి కదా వేసేది.
ఈ పువ్వు ఈ పువ్వు అంతే.
అదే పెద్ద పెద్ద పువ్వులు.
చైతన్య ఏం వెళ్ళిపోతున్నావు? ఏ పిల్ల రంగులు అని చేత?
లావు లావుగా వేస్తుంది.
పిల్లలు ఎవరు వేసారు అనుకుంటున్నా? నేనే. గ్రీన్ ఎవరు వేసారు అనుకుంటున్నా? నేనే.
వెరీ గుడ్, షాబాష్ రా. బిచ్చల దేశానికి అధిపతురాలైన దేవసేన తనుజమ్మ తల్లి వేసిందంట ఫ్రెండ్స్.
శ్రీ శ్రీ చెప్పమంటావా?
చాలా
ఇంకా చుట్టూ ఏం లేదు కదా, అంతే కదా.
అంతే.
Super super friends. Niharika ముగ్గు చూడండి ఒకసారి. వాళ్ళకి ఇప్పుడు అవార్డు ఇవ్వడానికి వచ్చేసాడు. అవార్డు ఇచ్చేయనా? కలర్ చూడు ఎంత బాగా వేస్తున్నాడో ఫ్రెండ్స్, చూసారా? చాలా మంచి వ్యక్తి అన్న.
ఇంటికాడేసి హెల్ప్ చేస్తాడు.
లేడీస్కి హెల్ప్ చేయడంలో తప్పులేదు. హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పు,
హాయ్ అంటే చెప్పు, హాయ్ అంటే చెప్పు,
హాయ్ చెప్పు, హాయ్ అన్న.
హాయ్ అని.
వెళ్తున్నారు చూసారు ఫ్రెండ్స్, చాలా మంచి వ్యక్తి ఆయన. పాప మాటలు రావు కానీ మనసు చాలా మంచిది.
ఇంటికాడ ముగ్గేసుకొని అందరం వచ్చాడంట పొలానికి.
చిన్నప్పటి నుంచి అంతే నాన్నకి మాటలు రావా?
అంతే.
నీకు తెలిసినప్పటి నుంచి?
అంతే.
ఓ పుట్టుకతోనే.
బాగా పలకరిస్తాడు గంటకి.
ఇక్కడ ఏపిచ్చేది బావా? వద్దా?
ఎందుకు ఇక్కడ వేస్తున్నావుగా?
వద్దంట్లమ్మా.
వద్దు, వేస్తుంది కదా ఇక్కడ అమ్మ, ఇంకెందుకు? ఓయ్, ముక్కోటి ఏకాదసి శుభాకాంక్షలు. ఇప్పుడు అందరూ ఎంజాయ్ చేయాల్సిన టైం.
బావా బావా,
నిహారిక, నిహారికకి ఇప్పుడు బ్రేక్ టైం, ఎందుకంటే ఇది కాఫీ టైం. నిహారిక, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేస్తున్నావు?
తిరగమాత అన్నం.
వావ్, హౌస్లో తిరగమాత అన్నం అంటే నాకు కూడా లైక్. ఓకే, త్వరగా ప్రిపేర్ చేయి.
నేను ముగ్గేస్తా.
బావా, ముగ్గు బాగుందా బాగలేదా?
నేను కొట్టేస్తా.
బాగుంది.
పెద్ద ముగ్గు వేయాలా?
నేను ముగ్గేస్తా.
ఏంది?
చిన్న ముగ్గు బాగుంది, పెద్ద ముగ్గు వేస్తే బాగుంటుందా?
ఆ చిన్న ముగ్గుని కొద్దిగా ఎడల్పు చేయొచ్చు, వాకిలి పెద్దది కదా, వెడల్పు చేయొచ్చు. హౌస్లో అందరూ బ్రష్ చేసుకొని రెడీగా ఉంటే
ముగ్గేస్తా.
ఆగవమ్మ తల్లి, చెప్పేది పూర్తిగా వినవు.
నేను కొట్టేస్తా. ముందు ముగ్గేయమనింది మళ్ళీ. ముగ్గేస్తా.
ఫ్రెండ్స్, ఇప్పుడు తావదు ఈ పంచాయతీ. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అయితే తిరగమాత అన్నం.
నేను కొట్టేస్తా.
రేపెద్దులే.
నేను ముగ్గేస్తా.
ఫ్రెండ్స్, తిరమాత అన్నానికి కావాల్సిన ఐటెం ఏందో చూసేద్దాం. ఫస్ట్ అయితే 2 గ్లాసులు బియ్యం వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసాను. ఇప్పుడు అన్నం అయ్యేలోపు 8 పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు 2, అలాగే చిన్న అల్లం ముక్క ఒకటి తీసుకున్నాను, తెల్లబాయలు 8, కొంచెం కొత్తిమీర, కరివేపాకుల రెమ్మలు 2. ఈ కొత్తిమీర కరివేపాకు అయితే సన్నగా కట్ చేసేసుకుందాము. అల్లం తెల్లబాయి పేస్ట్ చేసేసుకుందాం. ఎర్రగడ్డ పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి ఎక్కువ ఎందుకు తీసుకున్నానంటే కారం కొద్దిగా తక్కువగా ఉన్నాయి, అందుకోసం నేను ఎక్కువ తీసుకున్నాను. మీరు తీసుకునే పచ్చిమిర్చిలో కొంచెం కారం కానీ ఎక్కువగా ఉంటే మీరు పచ్చిమిర్చిని తగ్గించి తీసుకోండి.
ఫ్రెండ్స్, పొయ్యి మీద కళాయి అయితే వేడెక్కింది. అందులో నిహారిక ఆయిల్ వచ్చేసి ఒక 3 స్పూన్ల దాకా వేసింది. ఇప్పుడు ఒక స్పూన్ అందులో పోపు దినుసులు వేసుకుందాం. తర్వాత ఒక అర స్పూను జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డ 3 వేసేద్దాం. చైతన్యమ్మ రెడీ అయిపోయింది, తనుజమ్మ రెడీ అవుతుంది.
బావా, ఇందులోనే అర టీ స్పూన్ పసుపు.
ఓకే.
తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఆకలి.
ఇప్పుడు
వేడివేడిగా చేస్తుంది.
బావా అల్లం వెల్లుల్లి పేస్ట్.
1.5 స్పూన్ దాకా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎర్రగడ్డ పచ్చిమిర్చి అవి లైట్గా దోరగా వచ్చిందాక వేసేస్తాను.
కళాయిలు వేసుకున్న ఐటమ్స్ అన్నీ దోరగా వచ్చేసినాయి. ఇప్పుడు అందులోనే మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పైకి కిందకి కలుపుకుందాం.
ఎందుకంటే కట్లు పోయి కదా, మళ్ళీ మంట సెగ ఎక్కువ తగిలిద్ది, సిమ్ములో పెట్టుకోవడానికి ఉండదు.
అవునులే.
అందుకోసం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవటమే.
కారం నిహారిక మళ్ళీ
కారం లేదు బావా, పచ్చిమిర్చి. కారం వేయకూడదు ఇందులో, పచ్చిమిర్చి భలే ఉంటుంది కారకారంగా తింటుంటే.
అమ్మా
పులిహార లాగే ఉంటుంది, కాకపోతే పులిహార కాదు.
టేస్ట్ వేరే ఉంటుంది.
అమ్మా త్వరగా చెయ్యి.
అమ్మా చేస్తున్నాను రా బంగారు తల్లి. తిరగమాతన్నం అంటే ఇష్టం కదా, బండి ఆగట్లా.
అదే ఫ్రెండ్స్, మేము ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురు సరిపడంత అన్నం వేసుకొని ఇప్పుడు బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది.
2 స్పూన్లు సాల్ట్.
బావా తర్వాత కొత్తిమీర కూడా వేసేద్దాం.
ఓకే,
అన్నం వేసిన తర్వాత పెద్దగా మంట అవసరం లేదు.
అదే ఆల్రెడీ ఉడుకుంది కదా.
ఇప్పుడు గ్యాస్ పైన అయితే సిమ్లో, సాయంత్రం సిమ్లో పెట్టేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే కట్టి తగ్గించేసా. ఇక్కడ బాగా కలిపేసుకున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేడి వేడిగా తిరగమాత అన్నం అయితే రెడీ అయిపోయింది.
తొందరగా వేసేయమ్మా. ఇగో ఆపలేమా ఫస్ట్.
అమ్మా చింతల్లి ఉప్పు చూడమ్మా, చూస్తావా ఎలా ఉందో?
సరే వేసి సరిపోద్దులే, 2 స్పూన్లు వేసావు సరిపోయి ఉంటుందిలే.
వేసేస్తుందా? మా పచ్చిమిర్చి పడేగాకరా, ఇందులో పచ్చిమిర్చి బాగుంటాయి తింటే. నువ్వు తినకపోతే పక్కన పెట్టేసేయి.
ఓకే.
చేతన నీకు కూడా అదే మాట చెబుతున్నా, సరేనా?
ఎట్టుందో చెప్పండి అమ్మ నాకు.
అయితే వేడి వేడిగా వేయించుకుంటే కాలక.
కొత్తిమీర శివ భలే ఉంది.
కొత్తిమీర ఓకేనా?
ఎట్టుందండి బావా?
బాగుంది అంటున్నారు.
కొత్తిమీర వేసిన తర్వాత బాగుంది టేస్ట్. రాముకు కూడా
ఉంది.
ముద్ద పెట్టేసి వస్తా.
సూర్యుడికి కూడా.
సూర్యుడు కూడా ఉన్నాడుగా. సూర్యుడు గోడ మీదకి వచ్చేస్తుంటాడు ఫ్రెండ్స్, పొద్దున్నే వచ్చాడు ఎగరతా ఉంటాడు ఉడత.
బావా అన్నం పెట్టకపోతే తిరుగుతానే ఉంటది. ఇంక అన్నం పెట్టేసిన తర్వాత ఇంక తినేసి అన్నం వెళ్ళిపోతుంది. సూర్యుడికి కొద్దిగా, రాముకి.
రానాయన సూర్యుడు. రాము పునుకో అంటే దా దా.
అటు వెళ్తున్నాడు. దా దా
అదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎట్ట వస్తున్నాడు,
దా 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 దా.
వెళ్ళిపోయాడు.
ఉండు ఉండు, తిను. కాలుతుంది, వాసన చూస్తుంది.
కాలితే కోపం.
ఫస్ట్ ఫస్ట్ తిడతా ఉంటుంది. కాలిందనుకో గిన్నె ఇటు అంతా తిడతా ఉంటుంది. ఉండరా ఒక్క నిమిషం ఉండు, చేస్తా ఉండు. ఉంటా, మూతి పెట్టకూడదా?
ఇప్పుడు తినేసేయి.
ఇప్పుడు తిను. అసలు ముక్కలు చెక్కలు దొరుకుతాయి నేడ చూస్తుందో. రే ఈరోజు శనివారం రా, ముక్కలు ఏమి రావు.
అరే రే నిద్ర డిస్టర్బ్ చేసిందే, కాలిపోతుంది. తిని తిను.
చిన్నగా తిను, చిన్నగా తిను.
వచ్చేసాడు ఫ్రెండ్స్, అదిగోండి కనపడుతున్నాడుగా.
తింటా ఉంది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో vlog అయితే ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
బాయ్ ఫ్రెండ్స్, నేను పై మిద్ది పైన చెట్లకు నీళ్ళు పోసడానికి వెళ్తున్నాను.
ఓకే రానా చైతు,
బాయ్ ఫ్రెండ్స్. ఫస్ట్ నువ్వు చెప్పు.
Bye friends.
Bye friends.
Okay.